Hello all, welcome back to my channel. Day two అండి వియత్నాం ట్రిప్లో ఇది డే టూ వ్లాగ్ అనమాట. చాలా గ్యాప్ వచ్చేసింది నాకు ఈ వ్లాగ్ అప్లోడ్ చేయడానికి. నవరాత్రులు వచ్చినాయి కాబట్టి అక్కడే ఆ వీడియోస్ అవి అక్కడే సరిపోయింది నాకు, బిజీ బిజీ అయిపోయింది. సో ఇప్పుడైతే అప్లోడ్ చేయాలనుకుంటున్నాను అనమాట, చాలా లేట్ అయిపోయింది. డే టూ వ్లాగ్ అండి ఇది వియత్నాంలో ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్ అని చెప్పినా కదా ప్రీవియస్ వ్లాగ్లో. సో చాలా ఎక్సైటెడ్ ఉండే డే టూ వ్లాగ్ అండి. ముందు లేచి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి ఇంకా పిల్లల్ని తీసుకొని నేనైతే కింద ఫ్లోర్లో మాకు బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసారు అనమాట. సో అక్కడికైతే వెళ్ళిపోయినాం. ఇంకా వెళ్ళి అసలు అక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ చూసిన తర్వాత ఏం తినాలో నాకైతే అస్సలు అర్థం అవ్వట్లేదండి. అస్సలు అంటే అస్సలు అంటే ఎన్ని ఫుడ్లు ఉన్నా మన ఫుడ్ మిస్ అవుతాం కదా మనం. ఇవన్నీ ఏంటో ఎలా తినాలో నేను చూపిస్తారండి మీకు. రకరకాల ఫుడ్ ఐటమ్స్ మాకు ఏమేమి పెట్టారు ఏంటి అనేది చాలా రకాల ఫుడ్స్ అండి. అవన్నీ చూసేసరికి కన్ఫ్యూజన్లో అసలు ఏం తినాలో అర్థం కాక ఏవో ఒకటి రెండు అట్లా తిని మామ అనిపించేస్తున్నాం అనమాట. బాయిల్డ్ ఎగ్స్, ఆమ్లెట్స్ అట్లా. మొత్తం కొరియన్ ఫుడ్ అనమాట. అక్కడ చూసిండ్రు కదా, ఆకులు అలములు అట్లాంటివన్నీ పెట్టారు. ఫ్రూట్స్ అయితే ఇంకా ఎన్ని ఫ్రూట్స్ ఉంటాయో అన్ని వెరైటీ ఆఫ్ ఫ్రూట్స్ కట్ చేసి నీట్గా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కట్ చేసి పెట్టారు. ఇంకా మేమైతే చాలా వరకు ఫ్రూట్సే తినేస్తున్నాం అనమాట. అక్కడ ఏం తినాలో అర్థం కాక అవన్నీ మనకు నచ్చవు కదా ఎట్లా అయినా, ఎన్ని వెరైటీస్ ఉన్నా ఏమున్నా అవన్నీ మనం తినలేము. ఇది చూసిండ్రా, మెంతి కూర పెట్టారు, పచ్చి మెంతి కూర ఇట్లా లీవ్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ లీవ్స్ తింటారు కదా వాళ్ళు, అవన్నీ ఉన్నాయి. ఇవైతే మనం తినలేము అసలు. చూడ్డానికైతే చాలా అట్రాక్టివ్ అనిపిస్తున్నాయి కానీ అస్సలు తినలేము. ఇంకా నేనైతే ఒక రెండు బ్రెడ్ ముక్కలు బ్రెడ్ ముక్కలు ఒక రెండు ఆమ్లెట్స్ అనమాట, హాఫ్ బాయిల్డ్ ఆమ్లెట్స్ వేసి పెట్టిండ్రు. అవి తీసుకొచ్చుకొని తిందామని ఇంకా ఫిక్స్ అయిపోయినా. కడుపు నిండిన ఫీలింగ్ అయితే రావట్లేదు కానీ ఏదో తింటున్నాం అట్లా. చాలా డిఫరెంట్ అనమాట అక్కడ ఐటమ్స్ అన్నీ. పిల్లలైతే అక్కడ స్పెషల్ అయిన ఏమంటారు నూడిల్స్ ఉంటాయి కదా సూప్లో వేసుకొని తినేవి, అవి అయితే ట్రై చేద్దామని చేస్తున్నారు. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రకరకాలుగా ట్రై చేయడం వదిలేయడం అదే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా నేనైతే ఓట్స్ తింటున్నా. పెరుగులో ఓట్స్ వేసి మంచి డ్రై ఫ్రూట్స్తోని ఒకటి పెట్టిరనమాట, అదైతే చాలా బాగుండే, నేను అదే తిన్నా. ఇంకా ఫైనల్లీ మనకు చాయ్ అయితే తాగాల్సిందే కదా. టీ, కాఫీ, మిల్క్ ఎవరికి ఇష్టమైనది వాళ్ళు తీసుకోవచ్చు, అక్కడ అరేంజ్ చేసిండ్రు అనమాట. కానీ ఆ టీ అయితే మనం తాగలేము, మసాలా మసాలా ఉంటుంది అనమాట. సో కాఫీ ట్రై చేద్దామని కాఫీ అయితే తీసుకొచ్చుకొని ట్రై చేస్తున్నాం మేము. చూడండి ఎన్ని రకాల సాలడ్స్, అసలు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి.
క్యారెట్ కానీ అవన్నీ అవి అసలు స్టాఫ్కి సెల్యూట్ చేయాలండి. ఇంత నీట్గా ఫ్రూట్స్ కానీ అవి కానీ సలాడ్స్ కానీ ఎట్లా కట్ చేసి పెడుతున్నారు, ఎంతమంది తెలుసా అసలు. అంతమందికి ఇంత నీట్ మెయింటెనెన్స్ చేసినందుకు రియల్లీ వాళ్ళకి thanks చెప్పాల్సిందే. అంత నీట్ మెయింటెనెన్స్, అసలు ప్లాస్టిక్ వాడకం అనేది లేదు అక్కడ. చాలా బాగా అనిపించింది నాకు ఆ విషయంలో. బ్రెడ్స్ చూసిండ్రా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, దాదాపు ten to fifteen varieties breads ఉన్నాయి ఇక్కడ. అట్లా అన్నమాట. ఇంతమంది ఇన్ని రకాలుగా తింటున్నా ఎక్కడ ఇట్లా చిందరవందరగా అయితే లేదండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ప్లేట్స్ కానీ టేబుల్స్ కానీ అక్కడ స్టాఫ్ చాలా నీట్గా వర్క్ చేస్తున్నారు. చాలా అంటే చాలా. ఇంకా నాన్ వెజ్ విషయానికి వస్తే టిఫిన్ బ్రేక్ఫాస్ట్కే ఇన్ని వెరైటీస్ పెట్టారు అసలు, different different non veg items అన్నమాట. అవన్నీ మాత్రం మనం తినలేము. నేనైతే అక్కడ ఉన్నన్ని రోజులు అసలు నాన్ వెజే ముట్టుకోలేదు, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి మనకు నచ్చవు కాబట్టి. సో ఇవి ఒక రకమైన కుడుములు అంటాం కదా మనం, అవే స్టీమ్ మీద చేసినవి, అవి కూడా చాలా బాగున్నాయి. స్వీట్ పొటాటో, ఇంకా పొటాటోస్ కూడా అక్కడ ఎక్కువ యూజ్ చేస్తున్నారు బాయిల్ చేసి తినడం. సో ఇదండి అక్కడ తిన్న ఫుడ్. మేము ఇంకా తినేసి మళ్ళీ బస్ అయితే ఎక్కేసినాం డే టూకి ట్రిప్ కోసం అనేసి. ఇంకా లోకల్ విజిటింగ్ ఉంది కాబట్టి స్టార్ట్ అయిపోయినాం బస్ ఎక్కి.
No sleep.
Uh, today our program today we go to is the Han Market. After this, we go to the lunch time, and we continue go to is the coconut, the tea time, and go to in Hoi An, and we go to in the restaurant for dinner, and come back in the hotel. And tomorrow another day. Okay, so now the first we go to Han Market. Yeah, look at in the left side. That is the Han River. Have a, sorry, in the last, can you listen? So that is the famous river. Uh, and we have a Han is a bridge. Yeah, that is a Han Bridge. Han Bridge is a world view is a nineteen ninety-eight and two thousand. Han citizen and in the government. It means that is the river. The same same is the that is the bridge. Yeah. Uh, it's, this is very very busy. It means depend on the traffic time. Really come back.
మన హోటలే ఇది. సో బస్లో అలా వెళ్తూ ఉంటే మాకు ఒక గైడ్ని ప్రొవైడ్ చేసారు కదా, లోకల్ గైడ్ని. తను మాకు ఈరోజు ప్రోగ్రామ్ ఏంటి, ఎటు వెళ్తున్నాం, లంచ్ ఏ టైంకి, ఏ హోటల్, ఇంకా తర్వాత ఆఫ్టర్ లంచ్ ఎటు వెళ్తున్నాము, సో టోటల్ ఈవినింగ్ వరకు ప్రోగ్రామ్ ఏంటి, డిన్నర్ చేసిన తర్వాత మళ్ళీ హోటల్ డ్రాప్ చేసేంత వరకు ప్రోగ్రామ్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. వెళ్తూ వెళ్తూ ఉంటే సైట్ సీన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది, దారిలో కనబడ్డవన్నీ అట్లా చూస్తూ వెళ్ళిపోతూ ఉన్నాం మేమైతే బస్సులో ఇంకా జర్నీ చేసుకుంటూ.
దనాంగ్ సిటీ చాలా చిన్నదే కానీ చాలా బ్యూటిఫుల్గా, చాలా ప్లెజెంట్గా అనిపించింది నాకైతే. మెయిన్గా అక్కడ జనాభా చాలా తక్కువ ఉంది, వెహికల్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, పొల్యూటెడ్ కాదన్నమాట. చాలా బాగుంది. ఫస్ట్ ప్రోగ్రామ్ అయితే మాకు దారిలో షాపింగ్ మార్కెట్ ఉందన్నమాట. అక్కడ డ్రాప్ చేస్తా అని చెప్తుంది అనమాట. ఇక షాపింగ్ అంటే మనకు ఆగదు కదా, ఫుల్ జోష్తోని అందరం మార్కెట్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇంక ఇక షాపింగ్ మొదలు పెట్టేసినాము. ఇక్కడ ఈ మార్కెట్ లోపలికి ఎంటర్ కాగానే నేనైతే షాక్ అయిపోయినా. ఫస్ట్ ఫస్ట్ తినే ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత వెళ్తే నాన్ వెజ్ ఐటమ్స్ కూడా అక్కడే, వెజిటేబుల్స్ అక్కడే, ప్రతి ఐటమ్ మనకి ఇంటికి సంబంధించిన సరుకులు కానీ గ్రాసరీస్ ఏవైనా కానివ్వండి అక్కడే దొరుకుతాయి అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో అట్లా అన్నీ ఉన్నాయి. ఇట్లా చూడండి, vegetables, fruits, non veg items. అక్కడ లేడీసే నాన్ వెజ్ అమ్ముతున్నారు. ఇట్లా నాకు డిఫరెంట్గా అనిపించింది మార్కెట్ మొత్తం. ఆ ఒక్క మార్కెట్కి వెళ్తే చాలు మనకు కావాల్సినవి అన్నీ అక్కడే పర్చేస్ చేసుకొని వచ్చేయచ్చు అనమాట. పైన ఫ్లోర్లో మాత్రం చెప్పులు, బట్టలు, ఇంకా యాక్సెసరీస్ ఉన్నాయన్నమాట. కింద మాత్రం గ్రాసరీస్ ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఏది కొనాలన్నా మనకైతే లాంగ్వేజ్ ప్రాబ్లము. మన లాంగ్వేజ్ వాళ్ళకి రాదు, వాళ్ళది మనకు రాదు. అసలు చాలా గగనం అయిపోయింది అనమాట. వాళ్ళు చెప్పే ప్రతి ఐటెంని మనము గూగుల్లోకి వెళ్ళి కన్వర్ట్ చేసుకొని కొనడం చాలా కష్టమైపోయింది. అమౌంట్ విషయంలో కింద మీద పడైతే కొన్ని షాపింగ్ అయితే చేస్తున్నాం మేము. ఇంకా అంత దూరం వెళ్ళినందుకు ఏవో ఒకటి గుర్తుగా తెచ్చుకోవాలి కదా, సో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుందామని చాలా చాలా కష్టపడి బార్గెనింగ్ చేసుకుంటూ వాళ్ళ లాంగ్వేజ్ని కన్వర్ట్ చేసుకుంటూ అట్లా అట్లా తిరిగినామన్నమాట షాప్స్ అన్నీ మేము. చూడండి ప్రతి ఐటెం భలే ఉన్నాయి అక్కడ. అసలు అక్కడే అన్ని ఐటమ్స్ ఇట్లా పెట్టడం నాకు చాలా బాగా నచ్చింది. ఒకటే మార్కెట్లో వేరే వేరే షాప్స్కి ప్రతి ఐటమ్స్కి వెళ్ళకుండా ఇట్లా డిఫరెంట్ ఉంది షాపింగ్ అక్కడ, షాపింగ్ కాంప్లెక్స్ ఇది.
గ్రౌండ్ ఫ్లోర్లో కొన్ని చూసి బ్యాగ్స్ అవి ఇవి చూసిన తర్వాత ఇంకా పై ఫ్లోర్కి వెళ్ళాం. చూడండి అసలు ఈ సందులో ఒక మనిషి తప్ప ఇంకా ఎక్స్ట్రా పర్సన్ అయితే వెళ్ళడానికి అస్సలే వీల్లేదు. అంత కంజెస్టెడ్గా ఫుల్ సఫకేషన్ అవుతుంది అనమాట. నాకైతే మనం చేయలేము ఇట్లాంటి షాపింగ్. చిన్న చిన్న సందులలో ఇట్లా షాప్స్, అందులోనే ఒక వంద షాపులు ఉన్నాయి నాకు తెలిసి. చూడండి ఓవరాల్ వ్యూ వచ్చి పైనుండి ఇట్లా ఉంటుంది అనమాట కాంప్లెక్స్. ఫైనల్లీ ఏవో కొన్ని ఐటమ్స్ అయితే కొనేసినాము. ఇంకా తర్వాత టైం అయిపోయింది అనేసి కిందికి వెళ్ళి బస్ ఎక్కి ఇంకా వేరే లంచ్ చేయడానికి రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం మేము. బీచ్ పక్కనే రెస్టారెంట్ అన్నమాట. వ్యూ చూడండి, వెళ్తూ ఉంటే దారిలో చాలా బాగుంది కదా, గోవా ఫీలింగ్ వచ్చిందనమాట అక్కడ చూస్తుంటే. దీని పక్కనే రెస్టారెంట్ ఉంది, మాకు లంచ్ అరేంజ్ చేసిన రెస్టారెంట్. ప్రతి పూటకి ఒక్కొక్క రెస్టారెంట్లో అనమాట. డిన్నర్ లంచ్ వేరే, డిన్నర్ వేరే. ఆన్ the వేలో ఏ రెస్టారెంట్లోనైనా మాకు అరేంజ్ చేసిర్రు అనమాట అక్కడ. సో మేమైతే ఇంకా బస్ ఎక్కేసి మళ్ళీ ఫుల్ ఎండ ఉందండి, వేడిగా ఉంది అక్కడ వాతావరణం మొత్తము. ఇదే అన్నమాట రెస్టారెంట్ అయితే మాకు లంచ్ అరేంజ్ చేసిన రెస్టారెంట్. సో ఫైనల్ ఇక్కడికైతే వచ్చేసినాం మేము. చాలా పెద్ద హోటల్స్, ఫైవ్ స్టార్ హోటల్స్ అండి ఇవన్నీ. సో ఇంకా వచ్చేసినాము అందరము. ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసేసి అందరము ఇంకా బీచ్ పక్కనే రెస్టారెంట్లో సీనరీ చూసుకుంటూ అవుట్ సైడ్ చూసుకుంటూ అట్లా కానిచ్చేసినాము. ఇంకా తర్వాత కిందికి వచ్చిన తర్వాత అక్కడ గ్యా గ్లాసెస్ అమ్ముతున్నారన్నమాట, గాగుల్స్. పిల్లలైతే గాగుల్స్ ట్రై చేసిండ్రు, తీసుకున్నారు, చాలా బాగున్నాయి అనేసి.
Bus, remember the bus number three to take your belonging.
ఇంకా మళ్ళీ bus ఎక్కేసిన తర్వాత Programme ఏంటి అని చెప్తుంది అనమాట తను guide.
Okay, because in the coconut forest we have a circle boat. Don't have enough space for your belonging. It's very inconvenient. Okay, bus number three, Leader Chini. Okay.
Okay, very fresh there. Besides, uh, we have some activity. The first one for spin the boat. You know spin the boat? Spinning, spinning, spinning. Okay, this is very awesome, and this one very highly commend, everybody should try. Okay, but this activity, if you want to spinning, uh, you have to charge money. Okay, not for free, huh? Uh, spinning is optional. If you want spinning the boat, you charge.
Next అయితే మేము కోకోనట్ ఫా విలేజ్కి వెళ్తున్నామండి. కోకోనట్ విలేజ్ అని ఒకటి ఉందట అక్కడ, అది చూపించడానికి మమ్మల్ని తీసుకెళ్తున్నారనమాట. దానికి సంబంధించిన హిస్టరీ మొత్తం మా గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మాకు బస్సులో అయితే. సో చూడండి అసలు సిటీ ఎంత బాగుంది కదా. సో ఇదే అనండి కోకోనట్ విలేజ్. ఇక్కడ చిన్న చిన్న అవి వాటిని ఏమంటారు, పడవలు ఉన్నాయి కదా, వాటిలలో వెళ్ళడమే ఇక్కడ స్పెషల్ అనమాట. సో టూ టూ మెంబర్స్కి ఒకటి ఇచ్చి ఒక అతన్ని ఇచ్చిర్రనమాట, డ్రైవర్ అనాలో తనని ఏమనాలో పడవ. సో దాంట్లో అయితే ఎక్కేసినాం మేము టూ టూ మెంబర్స్. చాలా బాగా అనిపించింది వాటర్లో జర్నీ. కోకోనట్ విలేజ్ నుంచి బ్యాక్ అయిపోయినాం. ఇక్కడ మధ్యలో టీ బ్రేక్ ఆపిండ్రు అనమాట. టీ బ్రేక్ ఇక్కడ tea with snacks, pakodi with tea.
టీ తాగేసి ఇంకా మళ్ళీ అక్కడ నుంచి షేరింగ్ ఆటోస్ అంటాం కదా మనం, అక్కడ ఇట్లున్నాయి అనమాట ఆటోస్. వీటిలల్లో ఎయిట్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ని మళ్ళీ ఇంకొక ప్లేస్కి తీసుకెళ్తున్నారనమాట. అక్కడ బస్సెస్ అలో లేదట, చిన్నగా ఉంటాయి రోడ్స్ అనేసి ఇట్లా అరేంజ్ చేసిండ్రు మాకు. ఇంకా అందులో ఎక్కేసి మేమైతే ఇంకో వాటర్ దాన్ని ఏమంటారు ఒక విలేజ్ అట, అది కూడా అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇదే అండి, ఇక్కడ కూడా వాటర్లో బోటింగ్ ఉందన్నమాట. సో ఇదొక ప్లేస్ దనాంగ్లో, ఇక్కడికి వచ్చేసినాం మేము. ఇక్కడ కూడా సేమ్ బోట్లోనే చిన్నవి కాకుండా ఇట్లా డిఫరెంట్ బోట్ స్టైల్లో ఉన్నాయన్నమాట ఇవి. ఇందులో కూర్చొని కాసేపు అట్లా బ్రిడ్జ్ అవతలకి వెళ్తే షాపింగ్స్ ఉంటాయట, స్ట్రీట్ షాపింగ్ అనమాట. అక్కడికి తీసుకెళ్ళి వదిలేస్తాడు అనమాట మనల్ని వాటర్లో నుండి. సో అక్కడికైతే స్టార్ట్ అయినాం ఇంకా మేము వ్యూ చూసుకుంటూ. వ్యూ చూడండి అసలు ఎంత బాగుంది కదా, ఇట్లా చాలా బాగా అనిపిస్తుంది. పక్కనే ఇండ్లు, అట్లా షాపింగ్ మాల్స్, మధ్యలో వాటర్, చాలా బాగుంది. ఈ వాటర్లో ఏదైనా అనుకొని దీపాలు వదిలేస్తే మంచి జరుగుతుందట. చాలామంది అట్లనే వదిలేస్తున్నారు ఇక్కడైతే. ఈవినింగ్ వ్యూ అనమాట ఇది. ఇంకా నైట్ లైట్స్ వేసిన తర్వాత అసలు అద్దరిపోయింది, చాలా బాగా అనిపించింది నాకైతే ప్లేస్. బోటింగ్ అయిపోయిన తర్వాత అవతల సైడ్ మమ్మల్ని దింపేసిండ్రు. అక్కడ ఇట్లా స్ట్రీట్ షాపింగ్ లాగా ఉందన్నమాట. మన ఇంకా అక్కడ వదిలేసిండ్రు షాపింగ్ చేసుకోండి అనేసి. చిన్న చిన్న ఐటమ్స్ అట్లా చూస్తూ అలా నైట్ వరకు తిరిగినాం అనమాట. వన్ టూ అవర్స్ ఉండే మాకు టైమ్. ఇంకా డిన్నరే అనమాట నెక్స్ట్. సో ఆ డిన్నర్ టైం వరకు ఇక్కడే స్పెండ్ చేసి ఎవరికి కావాల్సిన ఐటమ్స్ వాళ్ళు పర్చేస్ చేయడం అయితే స్టార్ట్ చేసినాము. ఏం కొనాలో కూడా అర్థమైతలేదు, వాళ్ళ లాంగ్వేజ్ మనకైతే అర్థం కాదు కదా, చాలా ఇబ్బంది అనిపించింది నాకైతే. కొన్ని ఐటమ్స్ అయితే కింద మీద పడి తీసుకున్నాము. ఈవినింగ్ చాలా బాగా అనిపించింది షాపింగ్ ఇక్కడ నాకు. రకరకాల ఐటమ్స్ ఉన్నాయన్నమాట. చూడండి ఈవినింగ్ వ్యూ ఎట్లుందో, కలర్ కలర్ లైట్లతోటి చాలా బాగా అనిపించింది. అక్కడ స్ట్రీట్ షాపింగ్ చేసిన తర్వాత మమ్మల్ని అయితే మళ్ళీ రెస్టారెంట్ దగ్గర డ్రాప్ చేసేసిండ్రు. దారిలో ఒక రెస్టారెంట్ అనమాట డిన్నర్ కోసం. ఇక్కడ మా మొహాలు అయితే వాడిపోయిన పువ్వుల్లాగా అయిపోయినాయి. ఇక్కడ రెస్టారెంట్ చూస్తేనేమో ఫ్రెష్ పువ్వులతోటి చాలా డెకరేట్ చేసి చాలా బాగుంది. మేమైతే పొద్దున్న నుండి తిరిగి తిరిగి చాలా టైర్డ్గా ఉన్నామన్నమాట. ఎప్పుడు వెళ్ళి రూమ్లో బెడ్లో పడిపోదామన్నట్టుంది. సో ఏం చేద్దాం అనేసి ఇంకా అప్పటికే స్టార్ట్ అయిపోయింది డిన్నర్. మాకంటే ముందు వెళ్ళిపోయినారు వాళ్ళందరూ, మేమే లాస్ట్ బస్లో వచ్చినామన్నమాట. ఇంకేం చేస్తాం, దాల్ రైస్ అయితే తినేసినాం మేము. ఇంకా జెంట్స్ అయితే మంచి మస్తు ఎంజాయ్ చేస్తున్నారు.
ఇంకా ఇదండి ఇవాళ ప్రోగ్రామ్ అయితే. ఇంకా ఫైనల్గా ఇక్కడ డిన్నర్ అయిపోయిన తర్వాత హోటల్లో డ్రాప్ చేసేసిండ్రు మమ్మల్ని. సో ఇదండి మా రెండో రోజు వియత్నాంలో దనాంగ్లో ఇట్లా స్పెండ్ చేసినాం అనమాట మేము. ఇంకో థర్డ్ డే వ్లాగ్ కూడా ఉందన్నమాట, డే త్రీ. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా అండి. Till then bye bye.